పక్కల పక్కల.
అవసరం లేదులే, నాకు ఆవాస్. Okay sir.
Okay sir.
గుంటూరు జిల్లా రీజనల్ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఆఫీస్ అయినటువంటి అడిషనల్ ఎస్పీ గారు అయినటువంటి డి సూర్యశ్ర శ్రావణ్ కుమార్ ఆదేశాల మేరకు ఆయన పర్యవేక్షణలో విజిలెన్స్ సిఐ అయినటువంటి కె చంద్రశేఖర్ మరియు పి శివాజీ, మా డిటి గారు డి మాధవలత గారు, మేము మా సిబ్బంది అంతా కూడాను ఈరోజు ప్రత్తిపాడు మండలం విలేజ్
ప్రత్తిపాడు.
ప్రత్తిపాడు విలేజ్లోని షాప్ నెంబరు ముప్పై ఆ షాపును ర్యాండమ్గా తనిఖీలో భాగంగా ఈరోజు ఈ రేషన్ షాపును తనిఖీ చేయడం జరిగింది. అదేవిధంగా మీకు ఎక్కడన్నా కానీ సమాచారం తెలిసిన యెడల దీని గురించి సరైన సక్రమంగా పంపిణీ జరిగిపోతే ఆ సమాచారం మాకు తెలియజేయగలరని, మా విజిలెన్స్ ఆఫీస్కి తెలియజేయగలరని, మీ వివరాలు కూడా గోప్యంగా ఉంచబడుతుంది. అదేవిధంగా మా అందరూ కూడా సక్రమంగా ఈ రేషన్ పంచడం అనేది ఉద్దేశం, ప్రభుత్వం యొక్క ఉద్దేశం కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీకు తెలియపరుస్తాం.
ఓకే.